సుప్రీంకోర్టులో ఒక కేసు వచ్చిందనమాట. ఆ కేసు ఏంటి అంటే, ఒక అరవై రెండు సంవత్సరాల వ్యక్తి.
తన అన్నని, అంటే తన అన్న వచ్చేసి ఒక ఎయిట్ సెవెంటీ ఇయర్స్ ఉంటాయి, వాళ్ళ మదర్కి వచ్చేసరికి ఒక eighty six eighty nine eighty six eighty eight years ఉంటాయి. సో వాళ్ళిద్దరిని తనకు అప్పచెప్పమని ఆ తమ్ముడు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అమ్మగారిని నాకు అప్పచెప్పండి, నాది చిన్న ఏజే, నాకు సిక్స్టీ టూ ఇయర్సే, మా అమ్మగారిని నాకు అప్పచెప్పండి, నేను చూసుకుంటానన్నారు. దాంతోపాటు మా అన్నయ్యని కూడా నాకు అప్పచెప్పండి, నాది చిన్న ఏజే కాబట్టి నేను చూసుకుంటాను, మా అమ్మని మా అన్నయ్యని నేను చూసుకుంటానని చెప్పి చాలా చక్కగా చెప్పారు. ఒక్కసారిగా అక్కడ వాళ్ళకి అర్థం కాలేదు, ఇదేంటి అన్నదమ్ములు ఆస్తుల కోసం గొడవలు ఆడుకుంటూ ఉంటారు.